నమస్తే అండి. ఎంతో టేస్టీ అయిన చికెన్ కర్రీ అయితే ఈరోజు చేసుకుందామండి. ఎలా చేసుకోవాలో ఏంటి అనేది అయితే ఇప్పుడు చూసేద్దామండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఈ పీసులు అయితే చాలా టేస్టీగా ఉంటాయి, చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇలా చేసుకుంటే వాటర్ ఏమీ ఎక్కడ లేకుండానే చేసుకోవచ్చండి. మెత్తగా కూడా ఉంటుంది. ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు మనం చూసేద్దామండి. ఏం కావాలనేది కూడా చూద్దాం. కోసం అయితే ఉల్లిపాయలు అయితే కోసి పెట్టానండి. మసాలా కూడా అయితే నూరాను. ధనియాలు, జీలకర్ర, అల్లం, వెల్లుల్లిపాయలు, 2 లవంగలు వేసి మసాలా పేస్ట్ అయితే రెడీ చేసుకున్నాను. చికెన్ అయితే నీట్గా కడిగేసి పెట్టానండి. ఇంకా వాటర్ వేసి ఉంచాను. దాంట్లో సాల్ట్ వాటర్ వేస్తే మెత్తగా అవుతుంది అన్నారని సాల్ట్ వాటర్ వేసి అయితే చికెన్ అయితే ఇలా పెట్టాను. గ్యాస్ ఆన్ చేసి అయితే కుక్కర్ పెట్టాను. ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ అయితే వేసాం కదండి. ఇప్పుడు అయితే ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఉల్లిపాయలు అనేది కొంచెం ఎక్కువ వేస్తున్నాను, అంటే చపాతీలోకి వండుతున్నాను నేను చికెన్ కర్రీ, అందుకోసం గ్రేవీ కావాలి కదండి, దానికోసం అయితే ఉల్లిపాయలు అయితే ఎక్కువ వేస్తున్నాను. ఉల్లిపాయలు అయితే ఫ్రై చేసుకుందామండి. ఇలా తిప్పుతుంటే పొగ వస్తుంది, దానికోసం కెమెరా పట్టేసుకుని మొత్తం నీట్గా కనిపించట్లా. ఉల్లిపాయలు అయితే ఫ్రై అయిపోతున్నాయండి. ఓకే, ఇప్పుడైతే క్లియర్గా కనిపిస్తుంది. ఇంకా కొంచెం ఫ్రై అయ్యాకైతే మనం చికెన్ అనేది అయితే వేసుకుందాం. ఉల్లిపాయలు అయితే ఫ్రై అయిపోయినాయండి. అంటే మొత్తం అవ్వక్కర్లేదండి, ఎందుకంటే మనం ఎలాగ మళ్ళీ కుక్కర్ పెడతాం కదా, దానికోసం కొంచెంగా అయితే చాలు. ఇప్పుడైతే చికెన్ అనేది వేసేసుకుందాం అండి. చికెన్ అయితే వేసేసాం కదండి. ఇప్పుడైతే దీన్ని మొత్తం కలుపుకుందాం అండి ఒకసారి. దీంట్లో మసాలా అయితే వేసేద్దామండి. అసలు చికెన్లో ఫస్ట్ వేసి పెట్టాలి కానీ మసాలా అయితే వేసానండి. మసాలా అంతా చికెన్కి పట్టేటట్టు కలిపేసుకుందాం. వాటర్ ఏమి వేయకూడదండి, దీంట్లో వాటర్ వస్తాయి. ఆ వాటర్తో కుక్ చేస్తేనే టేస్టీగా ఉంటుంది. ఇదైతే దేవుడికి వస్తుందండి మార్నింగ్ సోమవారంకి.
ఇప్పుడు అంతా కలిపేసుకున్నాం కదండి, కొంచెం సేపు మగ్గనివ్వాలి. తర్వాత ఉప్పు కారం యాడ్ చేసుకుందాం. కలిపేసాం కదండి. ఇప్పుడైతే దీంట్లో కారం అయితే వేసేసుకుందామండి. కారం వేసాం కదా, సాల్ట్ కూడా వేసేద్దాం. సాల్ట్ కూడా వేసేసానండి. ఇప్పుడైతే పసుపు వేసుకుందాం. పసుపు కూడా యాడ్ చేశాను. పసుపు అయితే నేను ఎక్కువ యాడ్ చేస్తానండి కర్రీస్లో. అప్పుడు కరోనా వైరస్ దగ్గర నుంచి ఎక్కువ పసుపు తినడం అలవాటు అయింది. ఇప్పుడు మొత్తం అంతా కలిపేసుకుందాం. పసుపు ఉప్పు కారం వేస్తాం కదండి, మసాలా కూడా వేస్తాం కదా, ఒకసారి కలిపేద్దాం. ఇదైతే మొత్తం కలిపేసానండి. కర్రీ అయితే మసాలా ఉప్పు కారం అన్నీ వేస్తాం. ఇప్పుడైతే విజిల్ పెట్టేసుకుని 4 విజిల్ అయితే రానిద్దాం సిమ్లో పెట్టి. నేనైతే వాటర్ ఏమి యాడ్ చేయలేదండి. కొంచెం మగ్గుతుంది కదా, చికెన్లోనే వాటర్ వస్తున్నాయి లైట్గా, ఆ వాటరే సరిపోతాయండి. ఇలా గుడ్లు ఉన్నాయండి, ఫస్ట్ వేయలేదు కదిలిపోతాయి అనేసి. ఇప్పుడైతే వేసి మూత అయితే పెట్టేస్తున్నాను. మూత పెట్టేసుకున్నాం కదండి, కాసేపు అయితే దీన్ని విజిల్ అయితే రానిద్దాం. విజిల్ అయితే వచ్చేసినాయండి. ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆపేసుకుందాం. ఇప్పుడు కుక్కర్ విజిల్స్ అయితే తీసేసుకుందామండి. గ్యాస్ అయితే ఆన్ చేసి పెట్టాను. ఒకసారి మళ్ళీ ఇంకా వాటర్ ఉన్నాయండి, ఇదంతా ఉడికే వరకు అయితే ఉడికించుకుందాం. ఇప్పుడైతే ఈ వాటర్ ఇంకా ఉన్నాయి కదండి, విజిల్ అయిపోయినా కానీ వాటర్ అయితే ఉన్నాయి. ఇవంతా అయ్యే వరకు అయితే మనం ఇదంతా వాటర్ అంతా ఇంకిపోయే వరకు అయితే ఉడికించుకోవాలండి. కెమెరా బాగాలేక నీట్గా రావట్లేదు కానీ కర్రీ అయితే చాలా కలర్ఫుల్గానే ఉందండి. ఈ వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు అయితే మనం ఉడికించుకోవాలండి దీన్ని దగ్గరికి అయ్యే వరకు. దగ్గరికి అయితే అయిపోతుందండి. వాటర్ చూసారు, అసలు ఏం యాడ్ చేయకుండానే చికెన్లో ఎన్నో వాటర్ వచ్చాయో. మనం మళ్ళీ వాటర్ వేసాం అనుకోండి, మొత్తం టేస్ట్ అంతా మారిపోద్ది. ఇలా వాటర్ వేయకుండా ఉడికిస్తేనే, సిమ్లో పెడితేనే వాటర్ వస్తాయండి. హైలో పెడితే మాత్రం మాడిపోతుంది, వాటర్ అనేది అయితే రాదు. ఈ చికెన్లో వాటర్తో ఉడికిస్తేనే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మనకైతే కెమెరా బాగోక తెలియట్లేదండి కలర్ ఎలా ఉందో, కానీ కారం అయితే ఎక్కువ వేసాను. దగ్గరికి వచ్చేసిందండి. ఇంకొంచెం ఉన్నది వాటర్, అది కూడా ఎగిరిపోతే మన కర్రీ అనేది అయితే రెడీ అయిపోతుంది.
ఇది కొంచెం గ్రేవీ ఉంటే సరిపోతుందండి. ఇంకా ఆపేసుకుందాం. లైట్ పట్టలేదు దీని మీద, అసలు చీకటిగా వస్తుంది కెమెరా. ఇప్పుడు మనకైతే రెడీ అయిపోయిందండి. Thank you అండి. Thank you. Please share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.